దావోస్లో తెలంగాణకు పెట్టుబడుల వెల్లువ. 10,000 కోట్ల రూపాయలతో కృత్రిమ మేధ డేటా సెంటర్ ఏర్పాటుపై ఒప్పందం. హైదరాబాద్లో కొత్త సెంటర్ను ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చిన హెచ్సిఎల్. దావోస్లో పట్టణ రవాణా సదుపాయాలపై ప్రసంగించిన సీఎం రేవంత్ రెడ్డి. పలువురు ప్రముఖ పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు. దావోస్ సదస్సులో స్విస్ ఫెడరల్ రైల్వేస్ ప్రతినిధి బృందంతో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ భేటీ. రైల్వే భద్రత, సాంకేతికత, నిర్వహణపై చర్చలు. రాష్ట్ర వ్యాప్తంగా రెండో రోజు కొనసాగుతున్న గ్రామ సభలు. జీహెచ్ఎంసీలో ఫిబ్రవరి 1 నుంచి వార్డు సభలకు సన్నాహాలు. బేటీ బచావో బేటీ పడావో పథకానికి నేటితో 10 ఏళ్లు పూర్తి. ఆడపిల్లలకు సాధికారత కల్పించడంలో పథకం కీలకమన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. అమెరికా విదేశాంగ మంత్రితో విదేశాంగ మంత్రి జైశంకర్ భేటీ. ద్వైపాక్షిక అంశాలపై చర్చలు. నేడు భారత్ ఇంగ్లాండ్ T20 తొలి మ్యాచ్ రాత్రి 7 గంటలకు ప్రారంభం.